సభ్యులందరికీ నమస్కారం. ఇక నుంచి మనము చెప్పుకునే వీడియోలు చాలా సీరియస్గా ఉంటాయి. ఈ విశ్లేషణ కార్యక్రమం ఇంకా కొంచెం డీప్గా చేయదలుచుకున్నాను. ఎందువల్ల అని చెప్పనంటే, నాకు ఉన్న అనుభవంలో, నాకున్న ఈ శాస్త్ర పరిజ్ఞానంలో కొన్ని కొన్ని విషయాల్ని నేను పరిశీలించినట్టయితే అవి చట్ట విరుద్ధంగా తోస్తూ ఉన్నాయన్నమాట. సమ్టైమ్స్ ఈ EPFO వారు అడ్మినిస్ట్రేటివ్ యాక్షన్ కూడాను లా కింద పరిగణించి దాని యొక్క పర్యవసానాన్ని ఈ పెన్షనర్స్ మీద రుద్దుతున్నట్టుగా కూడాను నాకు అనిపిస్తూ ఉంటుంది. అయితే 6/3/2024 నాడు రీజనల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ ఈ రాయ్పూర్ వారు భిలాయ్ స్టీల్ ప్లాంట్కి ఒక లేఖ రాశారు. ఆ లేఖ సారాంశం ఏంటయ్యా అని చెప్పారంటే, మీరు ఏదైతే హయ్యర్ పెన్షన్కి 73 మంది ఎంప్లాయీస్కి డబ్బులు వసూలు చేసి ఆ డబ్బుల్ని ఇంట్రెస్ట్తో సహా మాకు కట్టారో దాన్ని మీకు తిప్పి పంపుతున్నాము అని ఒక గట్టి లేఖ రాశారు. దాంట్లో వాళ్ళు రాసిన గొప్ప విషయం ఏమిటి అని చెప్పనంటే, returning of cheques DDs received from Messrs Bhilai Steel Plant in respect of 73 members or employees. With reference to the above subject, it is to inform you that while processing applications for pension and higher wages, some observations have been found in the trust rules of Messrs. Bhilai Steel Plant CG 530 as per Messrs. BSP Trust Rules. ఒక వాళ్ళ ట్రస్ట్ రూల్స్లో రూల్ నెంబర్ 11A, rule number 11Bని coating ఇస్తూ వాళ్ళు ఏమి ఫైనల్గా ఒక చిన్న మాట అన్నారని చెప్పనంటే, ఈ పైన చెప్పిన 11A 11B ప్రొవిజన్స్లో ప్రకారం it is clearly indicates that the contribution on pension fund is limited to 6,500 and 15,000 only in case of as the case may be అని రాసి ఉన్నదట. ఇది దాన్ని ఒక గొప్ప ఫ్లా కింద భావించి, ఇది ఒక అడ్డంకిలాగా భావించి వాళ్ళు ఫర్దర్ ఏమన్నారని చెప్పనంటే, in this regard we sought some clarification from our higher office.
అంటే ఇవి ఇట్లా ఉంది కనుక అసలు మీ అప్లికేషన్ యాక్సెప్ట్ చేయాలా యాక్సెప్ట్ చేయకూడదా అన్న మీమాంస మాకు వచ్చింది. ఎందువల్లంటే ఆ రూల్స్లో Pension ఫండ్కి 6,500 15,000కే రిస్ట్రిక్ట్ చేసి కడతామన్నట్టుగా రాసిందట. దాన్ని పెద్ద తప్పుగా భావించి, దాన్ని పెద్ద అడ్డంకిగా భావించి, అసలు నీ ఇటువంటి అడ్డంకి ఉంటే ఈ ఎగ్జాంపుల్ ఎస్టాబ్లిష్మెంట్కి సంబంధించిన విషయాన్ని మేము పరిశీలించవచ్చా లేదా అన్న మీమాంసని వాళ్ళు జోడిస్తూ, in the meanwhile the cheque and demand draft number so and so అంటే 02633 dated 28/2/24 amounting to 7 crores 38 lakhs 863, sorry 7 crores 39 lakhs 863 ఇంత డబ్బుని తిరిగి మీకు పంపించేస్తున్నాము in respect of 59 members. తర్వాత 1 కోటి రూపాయలేమో ఇన్ రెస్పెక్ట్ ఆఫ్ 7 మెంబర్స్. తర్వాత పోతే ఒక 60 లక్షలు in respect of 7 members అని చెప్పి మొత్తం 73 మందికి వాళ్ళు కలెక్ట్ చేసిన అమౌంట్ అది ఉంది కదా, ఆ డీడీల్ని వెనక్కి పంపించేశారు. అయితే ఇక్కడ మనం విశ్లేషణ కార్యక్రమం చేసుకోవాల్సిన విషయం ఏమిటా అని చెప్పనంటే, హానరబుల్ సుప్రీంకోర్టు వారు 4/11/2022 నాడు ఇచ్చిన జడ్జిమెంట్లో ఇటువంటి ప్రస్తావన లేదు. అసలు నిజంగానే ట్రస్ట్ రూల్స్లో Higher Pension ప్రొవిజన్ ఉండి Higher Pension కడుతూ Higher Pension కూడా డిపాజిట్ చేసి ఉంటే అసలు కేసు వచ్చేదే కాదు. 2016 నుంచి 2022 దాకా పెద్ద ప్రహసనం జరిగి ఉండేది కాదు. డిఫరెంట్ కోర్సులో డిఫరెంట్ డిఫరెంట్గా అది వాదింపబడి different different sections, different different provisions ఓకేగా ఉన్నాయని చెప్పేసి అని చివరికి కొంత మీమాంస వస్తే మా రెండు జడ్జిల గారి ధర్మాసనానికి అంత పవర్ లేదు, ఇది కొంచెము సీరియస్గా ఆలోచించవలసి వచ్చిందంటే హయ్యర్ బెంచ్కి వెళ్ళింది కనుక అప్పుడు హయ్యర్ బెంచ్ వారు వాళ్ళు కూలంకషంగా దాన్ని మొత్తం కంప్లీట్గా పూర్వాపరాలు అన్ని చోట్ల జరిగిన జడ్జిమెంట్లు ఇవన్నీ చూసిన తర్వాత 4/11/22 నాడు వాళ్ళకు జడ్జిమెంట్ని పాస్ చేస్తూ ఇంకొక మాట ఏమన్నారని చెప్పంటే, this judgment has been passed by virtue of the powers conferred on the Supreme Court of India under Article 142. Article 142 కింద మేము ఈ జడ్జిమెంట్ ఇచ్చామనంటే ఆర్టికల్ 142 చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్. అది ఏమని చెప్పంటే, ఏదన్నా మీమాంస ఏదన్నా కాజులో వచ్చినప్పుడు ధర్మాసనము తనకు తోచినట్టుగా నిర్ణయం చేయవచ్చు, చేసింది all over India bind over అవుతుందని చెప్పేసి నీడ్లెస్ టు మెన్షన్.
తర్వాత పోతే ఇప్పుడు ట్రస్ట్ రూల్స్లో ఇది లేదు కనుక, ఈ ప్రొవిజన్ లేదు కనుక ఈ ఎగ్జాంప్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్కి ఇవ్వవచ్చా లేదా అని మీమాంస ఈ రోజున లేవనెత్తుకోవటం అనేది సరైనది కాదని నా యొక్క అభిప్రాయం. దీని ద్వారా సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ కానీ, తర్వాత పోతే సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ కానీ, తదితర పెద్దలు కానీ ఒకసారి దీర్ఘంగా ఆలోచించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఎందువల్లంటే ఇంకొకటి, నేను ఇదివరకు కూడా చాలా వీడియోల్లో చాలా స్పష్టంగా చెప్పాను. జితేంద్ర కుమార్ శ్రీవాత్సవ అన్న కేసు 2013లో అతను బీహార్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ అనమాట. వారి యొక్క కేసుని వాళ్ళు వాదిస్తూ అది నిర్ణయం చేస్తున్నప్పుడు సుప్రీంకోర్టు వారు ఒక మాట అన్నారు, pension is not a bounty, it is a property under article 300A అని కూడా చాలా క్లియర్గా అన్నారు. ఇంకోటి మీకు వాస్తవం తెలుసా, ఈ పబ్లిక్ సర్వెంట్స్ కానీ ఎవరు కానీ ఈ Pension ఫండ్కి కంట్రిబ్యూషన్ చెయ్యరు. It is purely responsibility of the state or central government to create the pension for the employee అనమాట. కానీ ఇక్కడ ప్రైవేట్ సెక్టార్లో మనకు మొత్తం కంప్లీట్ ఆల్ ఓవర్ ఇండియాలో ఒక 7-8 Pension స్కీములు ఉన్నాయి. అందులో కంట్రిబ్యూటివ్ ప్రావిడెంట్ ఫండ్ అయిన ఈపీఎఫ్ స్కీమ్ కూడా ఒకటి అనమాట. అసలు ఈ మనకు Employees Provident Fund and Miscellaneous Provisions Act 1952 తీసుకున్నట్టయితే దీనిని కంట్రిబ్యూటరీ ప్రావిడెంట్ ఫండ్ అని అన్నారు. అంటే ఏంటి, ఉభయులు కంట్రిబ్యూట్ చేస్తారు దీనికి. కనుక ఇప్పుడు పబ్లిక్ సర్వెంట్ విషయంలో డిసైడ్ చేస్తూ ఇది ప్రాపర్టీ అని మాట్లాడినప్పుడు నిజంగా పబ్లిక్ సర్వెంటు తన Pension కోసం ఎటువంటి కంట్రిబ్యూషన్ ఆయన చేయలేదు. కానీ Pension అనే దాన్నే, ఆ వర్డ్నే ప్రాపర్టీ అని చెప్పేసి వాళ్ళు గట్టిగా చెప్పినప్పుడు ఈ ప్రైవేట్ విషయంలో, ఈ ప్రైవేట్ ఎస్టాబ్లిష్మెంట్ విషయంలో ఏదైనా ఎగ్జామ్టెడ్ కానివ్వండి, అన్ఎగ్జామ్టెడ్ కానీ ఏదైనా సరే కాక ఇది కంట్రిబ్యూషన్ చేస్తున్నప్పుడు మన యొక్క మూలధనం కొంత ఉన్నప్పుడు ఇంకా ప్రాపర్టీ అన్నదాన్ని గ్యారంటీగా మాట్లాడవచ్చు. తర్వాత పోతే ఇప్పుడు వీళ్ళు చేస్తున్న ఫార్ములాస్ కూడాను మరొకసారి వీళ్ళు పరిశీలించుకోవాల్సిందిగా నేను ప్రార్థన చేస్తున్నాను. ఎందువల్ల అని చెప్పంటే వీటిలో కొన్ని కొన్ని ఫ్లా ఏమిటాయా అని చెప్పంటే by rule of law whichever is less అని మాట్లాడుతున్నాడు క్యాల్కులేషన్ దాంట్లో. మేము ఏమైతే వేజెస్ పెన్షనబుల్ శాలరీ తీసుకుంటామన్నారో దానికి which ever is less అన్న మాట జోడిస్తున్నారు క్యాల్కులేషన్ చేసి. అసలు ఈ ప్రోరేటా అన్న విషయమే ఇక్కడ వర్తించదు అన్న విషయాన్ని వీళ్ళు ఎందుకు వాళ్ళు గట్టిగా పరిగణలో తీసుకోవట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు 1/9/2014 అన్న డేటు ఎందుకు ముందుకు వచ్చిందండి? Because 1/9/2014 తర్వాత కంట్రిబ్యూషన్స్ 15,000కి ఎన్హాన్స్మెంట్ చేయబడ్డాయి కాబట్టి ప్రోరేటా అని వచ్చింది. అంటే 5,000, 6,500, 15,000. ఇప్పుడు ఇవి మూడు స్లాబులు మనకి ఉన్నాయన్నమాట. అయితే ఎప్పుడైతే నువ్వు జాయింట్ డిక్లరేషను ఇచ్చి మేము Higher Pension కడతామని అన్నప్పుడు 16/11/1995 నుంచి వాడు రిటైర్ అయిపోయిన దాకా ఒకటే రకమైన వేజ్ మీద వారికి కంట్రిబ్యూషన్ క్యాలిక్యులేట్ చేయబోతుంది. తద్వారా ఇంట్రెస్ట్ సహా కూడా వేయబడుతుంది. మరి ఇప్పుడు ఇతని కేసులో ప్రోరేటా అన్న విషయాన్ని ఎలా నిర్ధారించాలని చెప్పి అనుకుంటున్నారు? అడ్మినిస్ట్రేటివ్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చుకుంటే అది లా అయిపోతుందా? ఫలానా సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ గారు ఒక అడ్మినిస్ట్రేటివ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇవ్వంగానే మరి ఎంప్లాయీ Pension స్కీమ్ ఏమవుతుంది, Employees Provident Fund and Miscellaneous Provision Act అదేమవుతుంది? ఆ చట్టానికి ఏదైనా మార్పులు చేయాలంటే దానికి సరైన మార్గం ద్వారా చేయాలి కదా. అలాగే ఈ స్కీము కూడా డెవలప్ చేయాలని చెప్పంటే దానికి కూడా సరైన మార్గం ద్వారా చేయాలి కదా. మరో చిత్రమైన ఫ్లా ఇంకోటి చెప్తున్నాను. ఈ జాయింట్ డిక్లరేషన్లో ఒక కండిషన్ ఉంది. ఆ కండిషన్ని పాపం ఈ పెన్షనరు తెలుసో తెలియకో, నిజంగా తెలిసి రాశాడా తెలియక రాశాడా, సరే ఏదో కండిషన్ సంతకం పెట్టారు, గవర్నమెంట్ ఫండ్ సంతకం పెట్టారు. అందులో ఏముంది? Government has a power to retrospectively or prospectively amend the rules అని చెప్పని ఉంది. ఇంకా మీకు అడ్డంకి ఏముందండి అక్కడ? By mere own declaration saying that ఈ government can amend the rules retrospective prospective అని చెప్పనంటే అది ఎంత పెద్ద ఫ్లా అది. అంటే మీ ఇష్టం వచ్చిన అడ్మినిస్ట్రేటివ్ లా పెట్టేసుకుని దాన్ని చట్టం అని చెప్పి అడ్మినిస్ట్రేటివ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చేది దాన్ని చట్టం అని చెప్పని అనుకుంటే ఎలా కుదురుతుంది? ఈ జితేంద్ర కుమార్ శ్రీవాస్తవ విషయానికి వెళ్ళి చూడండి మీరందరూ కూడా. Mere giving an administrative instruction is not a law అన్నాడు. ఇప్పుడు మన ఇక్కడ ఈ EPFO organisation Delhi నుంచి వచ్చినవన్నీ కూడాను in the nature of administrative instructions, they cannot be law. Supreme Court వారు చాలా క్లియర్గా చాలా పద్ధతిలో వాళ్ళు ఈ విషయాన్ని సెటిల్ చేస్తూ ఎప్పుడైతే 11(3) లేదు, 11(4) 11(3) ఆపరేషన్ కరెక్ట్ కాదు, 11(4) కూడాను దాన్ని కూడా కట్ ఆఫ్ డేట్ లేకుండా ఉండాల్సిన పరిస్థితి ఉన్నది కాబట్టి అది ఉండలేదు కనుక 11(4) నిజంగా ఉంటుంది ఉన్నది అని అనుకొని భావించి ఇప్పుడు మిగతా ఎవరైతే ఈ జాయింట్ ఆప్షన్ చేసుకోలేకపోయినారో అందరికీను జాయింట్ ఆప్షన్ ప్రొవిజన్ క్రియేట్ చేయండి అని చెప్పి అన్నది. అది అన్నప్పుడు ఈ ట్రస్ట్ రూల్స్ కానీ ట్రస్ట్ రూల్స్లో ఉన్న విషయాలు కానీ సుప్రీంకోర్టు ఎక్కడ చర్చించారండి?
తర్వాత పోతే కొంతకాలం వరకు వాళ్ళు డ్రాగ్ చేసుకుంటూ వచ్చి అసలు ఎగ్జాంప్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ దీనికి కవరేజే కాదంటే దానికి కూడా సరైన సమాధానం 4/11/2022 జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు వారు క్లియర్గా ఇచ్చారు. అన్ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్కి ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ ఎటువంటి తేడా లేదు, రెండుడికి ఒకే విధంగా వర్తించి మీరు ఖచ్చితంగా Higher Pension వాళ్ళకు కూడా నిర్ధారించవలసింది అని చెప్పని అన్నారు. అలాంటప్పుడు ఈ రకరకాల ప్రయోగాలు చేయటం దేనికి? అసలు ఈ ఫార్ములా డిఫరెంట్గా పెట్టడం ఏమిటి? అసలు డిఫరెంట్గా పెట్టే అవకాశమే లేదు. ఇది ఖచ్చితంగా మళ్ళీ ఒక వివాదానికి దారితీసే అవకాశం వీళ్ళు డిపార్ట్మెంట్ వారు కల్పిస్తున్నారు. మళ్ళీ ఆ లీగాలిటీ మీద మళ్ళీ ఏ సుప్రీంకోర్టుకో ఖచ్చితంగా వెళ్ళవలసి వస్తుంది. కింద నుంచి కోర్టులకు బయలుదేరి వెళ్ళి సుప్రీంకోర్టు దాకా మళ్ళీ దాన్ని తీసుకోవాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు ఈ విషయాలన్నింటినీ కూడాను చాలామందికి విపులంగా అర్థమవుతుందా అర్థం కావట్లేదని తెలియట్లేదు. కానీ నాకు ఖచ్చితంగా ఇప్పుడు ఈ EPFO వారు ఈ క్లారిఫికేషన్ అంటే ఈ భిలాయ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన విషయంలో ట్రస్ట్ రూల్స్లో 6,500కి 15,000కే నిర్ణయించింది కాబట్టి మాకు డౌట్ వచ్చిందని అంటాం అనేది నాకు అర్థం కావట్లేదు. అది ఎందుకు డౌట్ రావాలో అర్థం కావట్లే వాళ్ళకి అది. అయితే ఇంకా వాళ్ళ వాళ్ళ ఇంటర్నల్ సర్క్యులర్స్ కొన్ని చాలా చాలా ముందుకు వెళ్ళినట్టయితే 2013 గారు 2008, 9లో, 10లో కూడా కొన్ని సర్క్యులర్స్ వాళ్ళ ఇంటర్నల్ కమ్యూనికేషన్స్ ఉన్నాయి. అవి ఎంతవరకు బయటికి మనం గట్టిగా చెప్పుకోవద్దని తెలియదు. అవి సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ గారు వాళ్ళ ఇంటర్నల్గా ఇచ్చిన సర్క్యులర్స్లో ఇక మించి మీరు ఈ హయ్యర్ పెన్షన్కి హయ్యర్ వేజెస్ మీద కంట్రిబ్యూషన్ మీరు ఒప్పుకోవద్దు, వాళ్ళ అప్లికేషన్ మీరు రిజెక్ట్ చేయండి అని చెప్పేసి దాన్ని నేను అథెంటిక్గా నేను అది చట్టం అని చెప్పి మాట్లాడను. వాళ్ళు అది ఇంటర్నల్ సర్క్యులర్ అది. కానీ గవర్నమెంట్లో ఉన్నవి ఆగుతాయా? గవర్నమెంట్లో ఉన్న కర్ణాకర్ణిగా వస్తాను. నా దగ్గర 2-3 సర్క్యులర్స్ కూడా ఉండాలి. నేను దాన్ని వెతికి దాన్ని కూడా చెప్తాను. ఒకటి కూడా నా దగ్గర ఈ నా దగ్గర ఉన్న ఫైల్స్లో ఉన్నాయి అవి. కాబట్టి ఇప్పుడు EPFO వారు రకరకాల ధోరణి చూస్తూ ఉంటే how I can deny or say how I can reduce or first reduce pension అన్న వివాదానికి దారితీస్తూ second how can I deny అన్న దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నట్టే కనిపిస్తుంది. అంతే కదండి. ఎప్పుడైతే పాపం భిలాయ్ స్టీల్ ప్లాంట్లో 77, 7, 8, 9 కోట్ల రూపాయల డబ్బులు కలెక్ట్ చేసి వాళ్ళకి కడితే దాన్ని తిరిగి పంపించారని చెప్పనంటే మీకు అర్థమవుతుంది కదా.
ఆ తర్వాత పోతే ఇంకోటి అన్ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ అయిన ఈ రామోజీ ఫిలిం సిటీకి సంబంధించిన విషయంలో కూడాను మొన్న 27వ తారీఖు నాడు హైదరాబాదు భవిష్యనిధి భవనంలో 7 మెంబర్స్కి Pension ఇవ్వటం జరిగింది. అది కూడా మొన్న 27th అంటే 27వ తారీఖు మార్చి 2024 నాడు. అంటే ఇప్పుడు మొత్తం టోటల్ మనకి ఆల్ ఓవర్ ఇండియాలో 20 లక్షల మంది అప్లికెంట్స్ పెండింగ్ ఉన్నారు. అందులో 90%, 95% నేను అంటాను they are exempted establishments. కాబట్టి ఇటువంటి ఫ్లా పెడితే మీరు మొత్తం కంప్లీట్గా టోటల్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ చూసుకుని ట్రస్ట్ రూల్స్లో పెట్టినా కానీ ఆ ట్రస్ట్ రూల్స్లో Pension మాత్రం ఇంతవరకే కడతామన్న మాటే ఉంటుంది, మాటే ఉంది. అందుకంటే అది that is guaranteed. ఎందువల్ల ఈ Pension సంబంధించిన విషయం కేవలం డిపార్ట్మెంట్ వారు డీల్ చేస్తారు కనుక ఈ బైలాస్లో కూడాను డిపార్ట్మెంట్ వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కూడాను ఆ బైలాస్ ఉండాలి కనుక, ఈ చట్టానికి సంబంధించి బైలాస్ ఉండాలి కనుక ఈ బైలాస్ని వాళ్ళు ఒక రకంగా పొందుపరుచుకున్నారు. బైలాస్లో ఇప్పుడు 26(6) ఆప్షన్ కానివ్వండి, లేకపోతే మన ఈ హైయర్ కంట్రిబ్యూషన్ అంటే హైయర్ కంట్రిబ్యూషన్ చేయటం 26(6) ఆప్షన్ కదా. దీనికి ఎప్పుడో లాంగ్ బ్యాక్ ఒక క్లారిఫికేషన్ మన హిందుస్థాన్ కాపర్ వాళ్ళకి ఇచ్చి ఉన్నారు. ఈ ఫలానా ట్రస్ట్ ఏదైతే మీద ఉందో ఆల్రెడీ సెక్షన్ 17(1) కింద ఎగ్జామ్ట్ అయిపోయింది కాబట్టి మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా కంట్రిబ్యూషన్స్ మీరు చేసుకోవచ్చు, మాకేం అభ్యంతరం లేదు. దీనికోసమే ప్రత్యేకంగా మీరు 26(6) అప్లికేషన్ పెట్టి హైయర్ కంట్రిబ్యూషన్ చేయలేక్కర్లేదని క్లారిఫికేషన్ కూడా ఇచ్చున్నారు. అది that is right. ఎప్పుడైతే ఈ ఎగ్జామ్షన్ ఇవ్వబడిందో తద్వారా ఇప్పుడు ఈ హయ్యర్ పెన్షన్కి వీలుగా అక్కడ ప్రొవిజన్ ఎందుకు క్రియేట్ చేయలేదు అని చెప్పనంటే అక్కడ ఈ మన ఈ రూల్స్ మాట్లాడుతున్నప్పుడు 11(3) కింద కానీ 11(4) కానీ ఆప్షన్ అని చెప్పేసి పెట్టి కన్ఫ్యూజన్ వచ్చింది కదండి. అవి సపరేట్గా 1995 స్కీమ్ కింద డీల్ అవుతున్నాయి కాబట్టి అసలు వీళ్ళు అప్లికేషన్ పెట్టినా కొన్ని రిజెక్ట్ అయిపోయి ఉన్నాయి కాబట్టి ఓకే ఇది ఇప్పుడు కుదరదేమో అన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ 5,000కి, 6,500కి, 15,000కి అది దాన్ని సమయానుకూలంగా కంట్రిబ్యూషన్ చేస్తూ వస్తున్నారు. మరి ఎప్పుడైతే ఇప్పుడు 4/11/2022 నాడు సుప్రీంకోర్టు అందరికీ చాలా క్లారిఫికేషన్ ఇచ్చి ఇప్పుడు వాళ్ళు జాయింట్ ఆప్షన్ చేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వు అని అన్నప్పుడు వాళ్ళు రాసిన రూల్ ఎందుకు పనికి వస్తుందండి? ఇంకా that becomes null and void. No, ఈ మాత్రం వాళ్ళకి అర్థం కాకపోవటంలో ఉన్న సమస్య ఏమిటి, కాంప్లెక్సిటీ ఏమిటి నాకు అర్థం కావట్లేదు.
అసలు అందులో కాంప్లెక్సిటీయే లేదు. 4/11/2022 నాడు వచ్చిన జడ్జిమెంట్ అన్నిటికీ తెర దింపేసింది. దింపి కొత్త శకానికి, కొత్త రూల్ రెగ్యులేషన్కి దారి తీసింది. అది ఈ మధ్యలో ఫార్ములాలు అమెండ్మెంట్ చేసుకోవటం, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, అది కొంచెం కొంచెం విచారకరంగా ఉంది. అది పెన్షనర్స్ని తక్కువ చేసి చూడటం అనేది ఇంకొక విచారకరమైన విషయంగా ఉంది. ఆర్టికల్ 300లో చాలా క్లియర్గా Pension is property అని దాన్ని డిఫైన్ చేశాడు. You are denying my property, నా ప్రాపర్టీని నాకే కాకుండా నువ్వు డినై చేయడానికి, ఆ ప్రాపర్టీలో కొంతమేర తీసేయడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు అంటే ఏ చట్ట ప్రకారము, ఏ చట్టం మీకు సహకరిస్తుంది? ఇండియన్ కాన్స్టిట్యూషనల్ రైట్నే మీరు కాదన్నారని చెప్పారంటే ఇంకేం మాట్లాడాలి? కాన్స్టిట్యూషనల్ ప్రొవిజనల్ వేరు, కాన్స్టిట్యూషనల్ రైట్ వేరు. ఆర్టికల్ 300 కింద pension is a constitutional right అని డిసైడ్ చేసింది సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా. మరి ధర్మాసనాన్ని ఆచరించి, ధర్మాసనాన్ని ఆసరాగా తీసుకొని ఈ బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు సంతృప్తి పడతారు. కానీ మధ్యలో అడ్మినిస్ట్రేటివ్ యాక్షన్స్ తీసుకొచ్చి ఇది చట్టం అని చెప్పనంటే దాన్ని ఏ విధంగా తీసుకోవాలనేది విజ్ఞులైన సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్స్ కానీ, తర్వాత పోతే సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ కానీ, మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ కానీ, మినిస్ట్రీ ఆఫ్ లేబర్ కానీ, వీళ్ళంతా సహృదయంతో ఆలోచించాలని చెప్పేసి నేను మాట్లాడుతున్నాను. ఎందువల్ల అని చెప్పనంటే ఇక్కడ ఎంప్లాయీ కంట్రిబ్యూట్ చేసి ఆ ఫండ్నంతా మీ దగ్గర కార్పస్ ఫండ్ లాగా క్రియేషన్ చేసి, అయ్యా దాని నుంచే నాకు Pension మీరు ఇవ్వండి అని అడుగుతున్నాడే కానీ సపరేట్గా గవర్నమెంట్ నుంచి ఒక ఫండు, ఒక బడ్జెట్లో ఫండ్ క్రియేట్ చేసుకుని పక్కన పెట్టి దాని నుంచి నాకు Pension ఇవ్వమని అడగటల్లా. ఇంకో విచిత్రమైన విషయం ఏమిటో తెలుసునా? ఎల్ఐసి సూపరాన్యుయేషన్ స్కీమ్ కింద దానికి మంత్లీ 15% కడుతూ కార్పస్ ఫండ్ ఏర్పరచుకుంటాడు ఎంప్లాయర్ ఎంప్లాయీ కలిపి. ఎంప్లాయరే దానికి 15% కంట్రిబ్యూషన్ చేసి కార్పస్ ఫండ్ ఏర్పాటు చేస్తాడు. ఆ సూపరాన్యుయేషన్ యాన్యుటీ డిసైడ్ అయినప్పుడు ఈ సభ్యుడు బతికున్నంతకాలం కొంత Pension ఇస్తూ దానిలో 50% అతని డిపెండెంట్కి ఇస్తూ చివరికి ఆ కార్పస్ ఫండ్ని రిటర్న్ చేస్తున్నారు. మరి ఈ ప్రొవిజన్ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్లో ఉందా? మన దగ్గరే ఇండియాలోనే రెండు డిఫరెంట్ స్కీములు రెండు రెండు విధాలుగా వర్తిస్తున్నాయి. మీరు ఎప్పుడూ కార్పస్ ఫండ్ వెనక్కి ఇస్తానని మాట్లాడలేదే, కార్పస్ ఫండ్ మొత్తం మీ దగ్గరే ఉంచుకుంటున్నారు. ఇప్పుడు ఈ కార్పస్ ఫండ్ను కనుక నిజంగా ఎంప్లాయీ ఉపయోగించుకున్నట్లయితే పోనీ తక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది, 7.5% ఎంతో వస్తుంది అనుకుందాం. దానికంటే కూడా నువ్వు తక్కువ Pension క్రియేట్ చేస్తాను, చివరికి నీ కార్పస్ ఫండ్ తినేస్తానని చెప్పనంటే ఎంతవరకు ఈ కాన్స్టిట్యూషనల్ రైట్ 300 కింద అది సరి అవుతుంది? అది వారి ప్రాపర్టీని వారికి తిరిగి ఇచ్చేసేయాలి, మీరు ఉంచుకోవడానికి వీల్లేదు. మీరు ఉంచుకున్నంతకాలం ఉంచుకున్నారు, దాని మీద ఇంట్రెస్ట్ వచ్చింది, దాన్ని అడ్మినిస్ట్రేషన్గా తీసేసి వీళ్ళకి ఇచ్చేసారు. దాని తర్వాత ఈ కార్పస్ ఫండ్ని మీ దగ్గర ఉంచుకునే హక్కు మీ దగ్గర ఎక్కడుంది? మీ అడ్మినిస్ట్రేటివ్ యాక్షన్ వల్ల దాన్ని కార్పస్ ఫండ్ మీ దగ్గర ఉంచుకోవడానికి అవకాశం ఉందా? కావాలంటే మీరు ఎల్ఐసి వారిని ఒకసారి కన్సల్ట్ చేసి, అయ్యా మీ సూపర్ యాన్యుయేషన్ స్కీమ్స్ కింద మీరు ఏ లా, ఏ చట్టం కింద మీరు దాన్ని క్రియేట్ చేస్తున్నారు? ఎల్ఐసిలో కూడాను Pension ఇస్తున్నారని చెప్పనంటే ఆ సూపర్ యాన్యుయేషన్ ఫండ్ మీద it is not just like that, it has got legal validity, దానికి లీగల్ బౌండింగ్ ఉంది. సో ఇటువంటి అన్నీ ఉన్నాయి కాబట్టి నేను సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ గారిని తదితర దీనికి సంబంధించి అందరి వ్యక్తులను కూడా ఒకసారి పునరాలోచించుకోండి. దీన్ని మళ్ళీ తిరిగి ఆలోచన చేసి ఏ విధంగా మీరు జస్టిఫికేషన్ చేయగలిగితే బాగుంటుందో, ఏ విధంగా మీరు ఇంకొక వివాదాన్ని దారి తీయకుండా అందరికీ సజావుగా Pension పంచితే బాగుంటుందన్న విషయాన్ని మీరు ఆలోచిస్తే బాగుంటుందని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. తర్వాత మన సభ్యులందరూ కూడా చెప్పేది ఏంటంటే, మీరు త్వరితన ఈ సదరు వీడియోని అందరికీ చాలా వేగంగా అన్ని ఛానల్స్లో వేగంగా అన్ని గ్రూపుల్లో పెట్టి దీన్ని ఒక ప్రహసనంలాగా, ప్రభంజనంలాగా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పేసి నేను ప్రార్థిస్తున్నాను.
Don't forget to like, subscribe and share the videos.